Gopi గారు బిజీగా ఉన్నారా?
లేదు సార్, లేదండి. సైలెంట్‌లో ఉంది ఫోను.
గొర్రె వచ్చింది, గొర్రె.
హ్మ్. కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
చెప్పమ్మా, నీ ప్రాబ్లం ఏంటమ్మా?
హలో,
ఆ, ఇప్పుడు చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి?
అదే ఎందుకోరా మనీ అంతగానో మీకు అంత ఎమర్జెన్సీ ఏమైంది? కానీ
ఎందుకంటే పాస్టర్లు ఇంటికాడికి వచ్చి హిందువుల్ని మత మార్పిడి చేస్తున్నారండి.
ఇంటికాడికి వచ్చి ఎవరికి ఏం కర్మ పట్టింది చేయనీకే
చేసిండ్రండి, మా ఇంటికాడికి వచ్చిండ్రు. మా ఫ్రెండ్ వాళ్ళ రాజు ఉంటే రాజు వాళ్ళ ఇంటి లోపలికి వచ్చి మరి మా మతంలోకి మారండి అని చెప్పి పాస్టర్లు వచ్చారంట. అతను కూడా లైన్ లో ఉన్నారు కావాలంటే.
అవసరం లేదు, అవసరం లేదు.
సార్ రా-
ఆ!
మతం మారదు కాదు, మనసు మారేది, మతం
ఆ! సార్ సార్ సార్
సార్ రాజుగారు
కాదు మారేది.
అదే అదే.
మీరు మాట్లాడుతున్నారు.
మతం మతం మారేది కాదండి.
అదే అదే. ఇప్పుడు సార్ సార్ మీ పేరండి?
నా పేరు అబ్రహాం, నా పేరు.
నా పేరు డానియేల్ అండి.
నీ పేరు దానియేలు కాదండి, నీ పేరు ప్రవీణ్ అని దాంట్లో యూట్యూబ్లో తీసుకున్న నంబరు.
ఆ! ఆ! ప్రవీణా? సార్ సార్ ప్రవీణ్ బయటికెళ్ళాడండి. ఫోన్ నాకిచ్చెళ్ళాడు. నా పేరు డానియేలు. నేను ఎక్స్ క్రిస్టియన్ అండి. అంటే నేను అతను ఎక్స్ క్రిస్టియన్, నేను ఎక్స్ క్రిస్టియన్. ఆ ఛానెల్ ఇద్దరం కలిపి నడుపుతున్నాం సార్. అంటే ఎవరు ఫ్రీగా ఉంటే వాళ్ళు మాట్లాడుతా ఉంటాం. నేను డానియేలు. నాకిప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ అండి. నేను టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు పాస్టర్ గారు నా దగ్గరకొచ్చి మా అమ్మగారికి చెప్పాడనమాట. అమ్మ మీకు కష్టాలున్నాయి గదా! మీ కష్టాలు పోవాలంటే యేసు ప్రభువుని నమ్ముకుంటే నీ కష్టాలన్నీ పోతాయి అని చెప్పాడు. పాపం మా అమ్మగారు తెలియక మతం మారారు. ఇక అప్పటి నుంచి నేనైతే పెరిగి ఇప్పటికి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలయింది. నాకు పది సంవత్సరాల వయసులో బాప్టిజం తీసుకున్నాను. తీసుకుంటే ఆయన చెప్పిన పాస్టరు ఒక ఐదు సంవత్సరాలకి సైకిల్ మీద వచ్చి ఏదో అట్లా చెప్పుకుంటే ఆయన తర్వాత బండి కొన్నాడండి. తర్వాత ఇంకొక ఐదు సంవత్సరాలకి చిన్న కారు కొనుక్కున్నాడండి. మారుతి ఎయిట్ హండ్రెడ్. ఇంకో ఐదు సంవత్సరాలకి బెలినో కొనుక్కున్నాడండి. మంచి ఇల్లు స్టాండర్డ్ కట్టుకున్నాడు. కానీ మా జీవితాలు అప్పుడు ఎలా ఉన్నాయి, ఈ రోజు కూడా అట్లానే ఉన్నాయండి. మార్పు లేదు మా జీవితాల్లో. మాకు చెప్పిన పాస్టర్ బాగుపడ్డాడు గానీ, మేమైతే అంటే విశ్వాసం నేనొక్కడినే కాదండి.
నీలోన నీలోన విశ్వాసం లేదు కాబట్టి.
ఒక్క నిమిషం అండి. అదే చెప్తున్నా వినండి. మీరు కంప్లీట్ అవ్వనివ్వండి. మేము దాదాపు ఎనభై మంది విశ్వాసులం చర్చిలకెళ్తున్నామండి. ఈ ఎనభై మంది జీవితాల్లో కూడా పెద్ద మార్పు లేదండి. అప్పుడు ఎలా బతు ఈరోజు మాకు సొంత ఇల్లు లేవండి ఎనభై మంది విశ్వాసులకు కూడా. అయితే ఆ విశ్వాసుల్లో కొంతమంది అక్కడే ఉన్నారు. ఓ పది, ఇరవై మంది మేము బయటకొచ్చేసాం. ఎందుకంటే మా జీవితాలు పాస్టర్ జీవితం బాగుపడింది కానీ మా జీవితాలు ఎందుకు బాగుపడలేదు?
అదే
వాళ్ళ పిల్లలు ఈరోజు అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటున్నారండి పాస్టర్ గారి పిల్లలు.
ఆ రోజు
ఇది
ఆ రోజు లూసిఎఫ్ఆర్ కూడా గట్లే వచ్చి,
ఎవరండి?
లూసిఎఫ్ఆర్ కూడా గట్లే వచ్చి,
ఎక్కడుంటాడండి ఆయన?
లూసిఎఫ్ఆర్ లూసిఎఫ్ఆర్
అదే ఎక్కడుంటాడు? ఏ ఊర్లో ఉంటాడు? పాస్టరా ఆయన? విశ్వాస?
ఏ ఊర్లే కాదు, విశ్వాస సైతాన్ కాదు,
సైతాన్ సైతాన్ మంచిది కదా సార్ బైబిల్లో.
సైతాన్ కాదు,
సార్ బైబిల్లో దేవుడి కంటే కూడా సైతాన్ మంచిది
సైతాన్ కాదు లూసిఫర్.
సార్. ఇప్పుడు మీరు బట్టలు ఎవరు కట్టుకుంటే మీరు బట్టలు కట్టుకున్నారు చెప్పండి?
దేవుణ్ణి కూడా ఆ రోజు ఇది
బైబిల్లో ఆది కాండంలో లూసిఫర్ వచ్చి ఆ చెట్టు పండు తింటే నువ్వు బట్టలు కట్టుకుంటావు అని చెప్తాడు, అవును కదా? ఆ తిన్న తిన్న ఆదాము తిన్నారు కాబట్టి బట్టలు కట్టుకున్నారు, మంచి చెడులు వాళ్ళకి తెలిసినాయి. ఇప్పుడు మనందరికి మంచి చెడు ఎలా తెలుస్తుంది? ఆ పండు తినబట్టే మనకు మంచి చెడు తెలిసింది. లేకపోతే నువ్వు నేను కూడా ఈరోజు గుడ్డలు ఇప్పుకొని తిరుగుతుండే వాళ్ళం రోడ్డు మీద.
అది కాదు, ఆ గుడ్డలు కాదు, ఆ తర్వాత ఏమవుతున్నదో కానీ అసలు మానవ జాతికి చెప్తాను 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 నేను చెప్పేదాకా నేను నేను చెప్పేదాకా నేను
ఆ? కాదు సార్ సార్ మీకు అర్థం కా కాదు సార్. ఇప్పుడు మిమ్మల్ని గుడ్డలు కట్టుకోమని చెప్పింది ఎవరండి? దేవుడు చెప్పాడా, సాతాను చెప్పిందా? బాబు నా పేరు ఇదిగో, నా పేరు దానియేలు, మీరు దానియేలు అని పిలవండి. మీ పేరు డేవిడ్ అని చెప్పారా? ఏం పేరు మీ పేరు?
నా పేరు అబ్రాము, నా పేరు
ఆ అబ్రాము. ఒక మాట వినయ్యా, నీకు బట్టలు కట్టుకుంటున్నావు, నిన్ను ఎవరు కట్టుకోమని చెప్పారు? దేవుడు కట్టుకోమన్నాడు, సాతాను బట్టలు కట్టుకోమని నీకు జ్ఞానాన్ని ఇచ్చింది? జ్ఞానాన్ని ఇచ్చింది ఎవరు నీకు?
దేవుడు దేవునికి అతిక్రమించినప్పుడు దేవుడు తర్వాత
జ్ఞానాన్ని ఇచ్చింది ఎవరు? నీకు బట్టలు కట్టుకోమని జ్ఞానాన్ని ప్రసాదించింది ఎవరు? దేవుడు ప్రసాదించాడా, సాతాను ప్రసాదించిందా?
అరే అయినా దేవుడే కదా చేసింది, ఆదాము చేసింది ఎవరు? దేవుడే కదా.
చేస్తే మరి బట్టలు ఎందుకు కట్టలేదు దేవుడు?
ఆదాము చేసి అవు దేవుడు ఏమి ఏం చేస్తున్నాడు తర్వాత?
మొండి మాలతో ఎందుకు తిప్పాడు? కాదు స్వామి, మొండి మాలతో ఆదాముని అప్పుడు ఇద్దరిని మొండి మాలతో తిప్పాడు, ఆయన ముందర తిప్పుకున్నాడు.
దేవుడు తర్వాత ఏం చేస్తామన్నాడు ఇప్పుడు?
కాదు స్వామి, ఇప్పుడు కాదు, ఇప్పుడు
అందుకొరమే కదా ఇప్పుడు ఈ
కాదండి ఆయన రాజుగారు సార్ సార్ అది అంటే నాకు తెలిసి యెహోవాకు బాగా కామం అండి, బట్టలు లేకుండా చూడటం ఇష్టం అనుకుంటా.
ఆ ఇప్పుడు అవ్వ ఆదాం మొగుడు పెళ్ళాలండి, వాళ్ళిద్దరు సెక్స్ చేసుకుంటూ బట్టలు లేకుండా సెక్స్ చేస్తుంటే యెహోవా దేవుడు చూసి ఎంజాయ్ చేశాడు కదా, మీరు తప్పు కదండి అది.
అది వల్ల నీవు ఊహించుకుంటావని అది పొరపాటు.
అవునండి.
ఊహించుకోండి.
నీవు నీకు ఇప్పుడు కాదు,
కాదు, ఇప్పుడు వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలా కాదా? ఇప్పుడు కాదు స్వామి, వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలా కాదా? ఆదాం పుట్టకనే ఏమంటాడు? ఈమె నా భార్య అంటాడు.
ఇప్పుడు కాదు చెప్తాను.
నువ్వు జాగ్రత్తగా విను.
మొన్న పోయినసారి కరెక్ట్ చెప్తాను, చైనాలో ఏమైంది పోయినసారి కరెక్ట్ మొన్న
ఆ చైనాలోనా?
కరెక్ట్ సంవత్సరం అయింది చర్చి వడగొట్టి.
ఎక్కడా?
మొన్న చూసినా చైనాలో ఎట్లా వచ్చింది గాలి, అతలకుతలం అయిపోయింది సంపతే.
ఆ గాలి వచ్చి వచ్చింది అవును. ఆ
మిసి ఎట్లా ఎట్లా పండుకొని పోయినరు గాలికి, ఆ విధంగా వస్తుంది
ఎందుకు?
దేవుని ఉగ్రత, ఆ విధంగా వస్తుంది.
కాదు స్వామి, నేను మేరీ విగ్రహానికి వెనక మేరీ విగ్రహం నాకు సెక్స్ కోరికలు ఎక్కువైపోయి మేరీ విగ్రహాన్ని వెనక బొక్క పెట్టి సెక్స్ చేసా తాగి, మరి నా మీదకి ఏం రాలేదే?
ఏ ఎక్కువ ఎక్కువ వాకు వాకు ఎక్కువ ఎక్కువ వాగు వాకు. ఇప్పుడు మొన్న అదే ఇది కర్నూలులో ఈ ఆడపిల్లల్ని ఇద్దరు ఆడపిల్లలు దాంతో రేప్ చేసి కాళ్ళ బాధ తింటే
కాదు బాబు, ఒక నిమిషం విను. నేను మేరీ బాగా తాగేసి మేరీ విగ్రహానికి వెనక బొక్క పెట్టి సెక్స్ చేశాను. ఇప్పుడు నేను యేసుని అడుగుతున్నా, యేసయ్యా నీ అమ్మని నేను సెక్స్ చేశానే నన్ను క్షమిస్తావని అడుగుతున్నా. యేసయ్య నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా? మీరు చెప్పండి ఇప్పుడు.
ఏంది
ఇప్పుడు మేరీ విగ్రహం ఉంది సార్, మా ఇంటి పక్కన మేరీ విగ్రహం పెట్టారు, ఆరు ఆరు అడుగుల విగ్రహం. నేను ఒక రోజు బాగా తాగేసి నాకు ఏ అమ్మాయి దొరకకపోతే మేరీ విగ్రహానికి వెనక బొక్క పెట్టి వెళ్ళి సెక్స్ చేసి ఆ మేరీ విగ్రహంతో. నాకు పొద్దునే మారు మనసు వచ్చింది, ఏసయ్యా తప్పు అయిపోయింది క్షమించయ్యా, మేరీ విగ్రహంలో బొక్కలో మేరీ విగ్రహాన్ని బొక్క పెట్టి వెనక సెక్స్ చేశానయ్యా మేరీ విగ్రహంతో, నా పాపం క్షమించాయా అన్న. ఇప్పుడు దేవుడు నా పా ఏసయ్య నా పాపాలు క్షమిస్తాడా క్షమించడా?
అసలు నీ మంచిదే కాదు నువ్వు,
అయ్యో అదేంటి స్వామి, పాపులను పిలవచ్చు నీతిమంతుల పిల్ల కాదు.
నీ మంచిదే కదా అంటున్నా.
ఊర్లో వాళ్ళ భార్యల్ని ఊర్లో వాళ్ళ పిల్లల్ని రేప్ చేస్తే క్షమించే ఏసయ్యా వాళ్ళ అమ్మని రేప్ చేస్తే క్షమించడా అండి? ఇప్పుడు పది మంది ఆడవాళ్ళని కాదు స్వామి, పది మంది ఆడవాళ్ళని రేప్ చేసినోడు మారు మనసు పొందితే ఏసై క్షమించి పరలోకం తీసుకెళ్తాడు.
కాదు మొన్న అదే కర్నూలులోనే
ఏ పది మందిని చంపినోడు మారు మనసు పొంది ఏసై నమ్మితే పరలోకం వెళ్తాడు. మరి మేరీ విగ్రహాన్ని సెక్స్ చేస్తే క్షమించి పరలోకం తీసుకెళ్ళడా అండి? అంటే అమ్మకు ఒక న్యాయం, ఊళ్ళో వాళ్ళకి ఒక న్యాయమా ఏసై చేసేది? చెప్పండి, మీరు ఆలోచించండి
అదే అదే ఇప్పుడు నీకు అర్థమైతలేదు.
సార్. ఇప్పుడు మీరు నేను చేసిన తప్ప రైటా?
రేపు చెప్పాను
ఇప్పుడు ఏసై నన్ను క్షమిస్తాడా క్షమించడా?
నీకు మరణము తొందరలో ఉంది, నీకు ఆ మాటలు వస్తున్నాయి, నీకు ఇది ఒకటే ఛాన్స్.
అయ్యో సార్, ఇప్పుడు నేను పాపము నేను పాపం చేశాను, ఏసై దగ్గర ఒప్పుకున్నానండి. ఇప్పుడు నా తప్పు క్షమించబడుతుందా పడదా?
నీ మరణం దగ్గర ఉంది, నీకు మరణం దగ్గర ఉంది, నీకు ఆ మాటలు వస్తున్నాయి. నీకు ఖచ్చితంగా నీవు రికార్డ్ చేసి పెట్టుకో, నీకు మరణం దగ్గర ఉంది.
సార్ ఇప్పుడు నా మారు మనసు పొందుతానండి, బైబిల్ ప్రకారం జీవిస్తాను మన ఏసై చెప్పినట్టు.
ఈ మారు మనసు పొందినా నీ కథ మీకు అయిపోయింది నీ కథ.
సరే, ఊర్లో వాళ్ళని రేప్ చేస్తే, ఊర్లో వాళ్ళ ఆడవాళ్ళని పది మందిని రేప్ చేస్తే ఏసై క్షమిస్తాడా?
మొన్న కదా మీకు ఏది మీ జిల్లా చెప్పు, నేను చెప్తా.
కాదండి. అయ్యయ్యో సార్ సార్ మీకు అర్థం కావట్లా. ఊళ్ళో మన అమ్మాయిల్ని ఒక ఇరవై మందిని కాదండి.
మొన్న కర్నూలు ఇద్దరు చిన్న పిల్లల్ని, ఏడేళ్ళ పిల్లల్ని ఏడేళ్ళ పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని రేప్ చేసి ఆ కాళ్ళ బాధ ఇద్దరు అడ్డు దొరికిపోయారు.
<clears throat> ఆ ఇప్పుడు మన ఏసై క్షమిస్తాడా క్షమించడా? వీళ్ళందరినీ చెప్పండి. పాపులను పిలవచ్చు, నీతిమంతులను పిలవరాలేదు. ఒక రోగికి ఒక రోగికి డాక్టర్ అవసరం కానీ ఒక వైద్యుడు అవసరం కానీ వేరే వాళ్ళు అవసరం లేదన్నప్పుడు నేను పాపిని కాబట్టి ఏసై నా కోసం వచ్చాడు, తప్పే ఉంది దాంట్లో?
నీవు నీవు ఎప్పుడైతే మారు మనసు పొందితే ఈ మాట రావు నీకు. నీవు పాపివి కాదు. నీవు ఆ రోజు మారు మనసు పొంది నువ్వు అట్లే ఉంటే మంచిగా చేస్తే నీకు మంచిగా ఉండదు. కానీ నీ సోలా నూచి వ్యాపారి గుణం ఉంది కదా, నీవు ఎక్కడ ముందరకు వస్తావు?
కాదు స్వామి, ఇప్పుడు నేను అడిగిన దాన్ని ఇదిగో అబ్రాము అబ్రామ్ ఒక్క మాట నాది జాగ్రత్తగా నువ్వు వినట్లేదు, నువ్వేదో మాట్లాడుతున్నావు.
ఇంకా ముందర రావు.
నేను అడుగుతుంది ఒకటే ప్రశ్న నిన్ను. ఇప్పుడు నన్ను ఏసయ్య క్షమిస్తాడా క్షమించడా? ఇప్పుడు నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడు ఇరవై మర్డర్లు చేశాడు, ఎనిమిది రేపులు చేశాడు, వాడు మారు మనసు పొందుతాడు. ఇప్పుడు మా పాపాలను ఏసయ్య తన రక్తంలో కడుగుతాడా కడగడా? ఇది మా ప్రశ్న.
చేసిన తప్పులు క్షమించి ఒప్పుకొని పశ్చాత్తాపడితే క్షమిస్తాడు.
రైట్, కరెక్ట్.
నీ చూపిస్తే నీవు అయిపోయింది.
అబ్రాం గారు కరెక్ట్ చెప్పారు.
ఇక
మీరు కరెక్ట్ చెప్పారు. ఇప్పుడు చేసిన త- పాపాలను ఒప్పుకోవాలి, అవునా?
ఒప్పుకోవాలా?
ఒప్పుకోవాలి. ఇప్పుడు మేరీ విగ్రహాన్ని బొక్కబెట్టి చేశా, మారు మనసు పొంది ఏసైని నన్ను అడిగితే క్షమిస్తాడా, క్షమించడా?
అదేంది అది విగ్రహం, అది
అదే విగ్రహంలో ఏమి లేదు కదా స్వామి. విగ్రహాలకి అసలు విగ్రహాలకి విలువే లేదు బైబిల్ ప్రకారం.
విగ్రహం అది
విగ్రహారాధన చేయకూడదు. ఆ మేరీలో ఉంది విగ్రహం ఏమీ లేదు, దాన్ని బొక్కపెట్టి చేస్తే పాపం ఎందుకు అవుతుంది?
చేయరాదు, అది నీకే తెలుసు. అది
స్వామి విగ్రహంలో ఇప్పుడు విగ్రహారాధన తప్పు బైబిల్ ప్రకారం.
ఏ నీ నీకు నేను ఒకటే చెప్తున్నా, నీకు మరణం దగ్గర వచ్చింది, ఈ మాట్లాడుతున్నావు నీవు అంతే.
విగ్ర- విగ్రహంలో ఏమి ఉండదు. ఆ ఆ ఆ నేను ఏమన్నాను? యేసును యేసును ఏమనలేదే, లంజా కొడుకు మేరీ లంజా అలాంటి మాటలు మాట్లాడలేదే నేను.
నీకు నూరు
నేను ఏమంటున్నాను?
నీకు ఎవరైనా సరే నీకు నెత్తి కళ్ళు నెత్తికెక్కినది,
నాకు మూడొచ్చింది మూడొచ్చింది మేరీ విగ్రహానికి ముందు వెనక బొక్క పెట్టి రెండు వైపులా సెక్స్ చేస్తే ఏసయ్య నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడంటే నువ్వు సమాధానం చెప్పలే ఇంత మడుకు.
నీకు దినం దగ్గర వచ్చింది కాబట్టి ఆ మాట్లాడుతున్నావు అంటున్నా నేను.
నాకు అదే కావాలి స్వామి, ఇంకెందుకు ఈ భూమి మీద బతకటం? ఆ
అగ్ని అగ్ని హారదు ఆత్మ జావదు.
నాకు అదే కావాలి.
ఏమంటుండ? అగ్ని హారదు ఆత్మ జావదు.
కమ్మగా అగ్నిలో కూర్చొని హాయిగా ఎంజాయ్ చేయొచ్చు.
నీకు
మంటంతా తగులుతా ఉంటే మంచి మజా వస్తుంది. గుద్ద కింద మంట పెడితే మంచి మజా వస్తుంది తెలుసా నీకు?
ఎంత కాదు, కాలి కాలి మసైపోతావు ఉడుకుతుంటే
గుద్ద కింద వేడిగా వేడి వేడి తగులుతుంటే మజా ఉంటది, నీకు తెలుసా సంగతి?
మజా ఉంటుందో గురుకుడు అటు చూసలే తర్వాత
ఆ చక్కగా దాంట్లో చికెన్ కాల్చుకోవచ్చు, మటన్ కాల్చుకోవచ్చు, అన్ని కాల్చుకొని తినొచ్చు. అగ్ని నిత్యం అగ్ని ఆరదు, పురుగు సాగు దాంట్లో ఎత్తే, తెలుసా నీకు?
కాల్చుకుంటా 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 చూసుకుంటూ ఉండు చూసుకుంటూ ఉండు.
ఆ మంచి మజా వస్తుంది. సరే, ఇంతకీ ఇప్పుడు మేరీ ఇప్పుడు మేరీ విగ్రహాన్ని బొక్క పెడితే నాకు పాపం తగులుద్దా పుణ్యమేనా? అసలు ఏమి కాదంటావా?
అయితే నీకే తెలుసు అది. నీవు ఆ మనిషి మానవత్వం అని పుడితే ఆ మాట రావు.
కాదు స్వామి, ఇప్పుడు విగ్రహంలో ఏమీ లే ఇప్పుడు బైబిల్ ఏం చెప్పింది? విగ్రహంలో ఏమీ లేదని చెప్పింది, అవును కదా? విగ్రహారాధన చెయ్యొద్దు, విగ్రహంలో ఏముండదు, ఉట్ట ఈ- ఉట్ట మట్టిలో అవంతా మట్టి బొమ్మలు, మట్టిలో ఏముండదు అని చెప్పింది. మరి మేరీ విగ్రహాన్ని బొక్క పెడితే నాకు పాపం ఎందుకు తగులుద్ది?
తాగుతుందో తాకదో అది నీకు కావరం కన్ను నీవు ఆలోచించిపెట్టు.
అయ్యో కాదు స్వామి, ఇప్పుడు మేరీ విగ్రహానికి ముందు బొక్క పెట్టాను, నాకు పాపం తగులుద్దా? తగలదు. ఎందుకంటే మట్టి బొమ్మ అది, దాంట్లో ఏమీ లేదు, మట్టి బొమ్మలో ఏమీ లేదు. మరి నాకు పాపం ఎందుకు తగులుద్ది? మట్టి బొమ్మలో ఏమీ లేనప్పుడు నేను దాంతో బొక్కలో సెక్స్ పెట్టి చేసి ఏసై నన్ను ఎందుకు శిక్షిస్తాడు? చెప్పు, నువ్వు ఒక మాట చెప్పు.
మరి అదే మరి అదే బొమ్మను చేసుకొని అదే వేసుకుంటూ అయిపోయి పెళ్ళి చేసుకుంటావు, మరి పెళ్ళి కూడా చేసుకుంటారు కదా.
ఏంటి నాకు పెళ్ళొద్దు, మేరీయే కావాలి. మేరీ విగ్రహంతో రోజు సంసారం చేస్తా, సారీ సెక్స్ చేస్తాను.
అదే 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 అదే
ఇప్పుడు దాంట్లో తప్పు ఉందంటావు, రైట్ అంటావు చెప్పు.
ఏ ఏం తప్పలేదు, కరెక్ట్. నీవు అదే అదే పెట్టుకొని పండుకొని ఒకటే వెనక సైకిల్ మోటార్ తిరుగు, బస్సులు ఎక్కించుకొని తిరుగు.
ఇప్పుడు కాదు స్వామి, కాదు స్వామి, చైనాలో రబ్బర్ పూకులు దొరుకుతాయి, చైనాలో రబ్బర్ పూకులు దొరుకుతాయి. అది మేరీకి పెట్టేసి రోజు దాంతో సెక్స్ చేస్తాను, ఆ బొమ్మతో సెక్స్ చేస్తాను, నాకు పాపం తగులుద్ది అంటే తగలదు. ఎందుకంటే మేరీ విగ్రహం కాబట్టి విగ్రహంలో ఏముండదు అయ్యా. విగ్రహారాధన దేవుణ్ణి అసహించుకున్నాడు.
అదే అదే
విగ్రహాన్ని అసలు పూజించడం తప్పు. విగ్రహంలో ఏమీ లేనప్పుడు నేను సెక్స్ చేస్తే నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఏసుకొచ్చిన ఇబ్బంది ఏంటి? మేరీ విగ్రహం పెట్టుకొని సెక్స్ చేస్తే?
దానికి ఒక రబ్బర్ పెట్టుకుంటారు. రబ్బర్ పూకులు దొరుకుతాయి ఆ చైనాలో.
అదే ఇప్పుడు కాదు, నేను ఎవరైనా వద్దన్నారా?
అవి ఆర్డర్ తెప్పించుకొని చైనా నుంచి రబ్బర్ పూకులు తెచ్చుకొని మేరీకి పెడతా.
చేయమంటున్నా కదా.
వెనక ఒకటి ముందు ఒకటి పెడతా. పూకు గుద్ద రెండు పెడతా మేరీ విగ్రహానికి.
ఇప్పుడు నేను ఎవరైనా వద్దంటారా? చెయ్యి, పెట్టుకోవా, పెట్టుకో,
ఆ? ఇప్పుడు నేను తప్ప, అది పాపమా? ప- ఇప్పుడు ఆ విగ్రహానికి చేయటం తప్ప ఒప్ప?
పెట్టుకో, నీవు పెట్టుకోని. కానీ ఈ బైబిల్ ఇది ఉంది, ఈ తప్పు అది తప్పు అది తప్పు అది తప్పు ఇది తప్పు అని ఎందుకు చెప్పాలా?
ఉం. ఆ స్వామి, అవి తర్వాత మాట్లా.
బజారు పోటీ ఎందుకు తిరగాల?
ఇప్పుడు నేను చే నేను చేసింది తప్ప రైటా?
అరే తప్పు కాదు, అది చేసుకో, దినం పెట్టుకో, బస్సులో తిప్పు, బస్సులో బస్సులో పోయేటప్పుడు పండుకో, సైకిల్ మోటార్ పెట్టుకో, సైకిల్ మోటార్ మీద
thank you, thank you. అది అంటే విగ్రహాల్లో ఏమీ లేనప్పుడు, లేదన్నప్పుడు క్రైస్తవులు చెప్తారు విగ్రహారాధన వ్యభిచారంతో సమానము. బ- విగ్రహంలో ఏమీ లేదన్నప్పుడు నేను చేసింది కూడా తప్పు కాదు.
సైకిల్ మోటార్ మీద
ఒప్పు ఎలా అయితే, తప్పు ఎలా అయితే?
నేను చెప్తున్నా కదా, సైకిల్ మోటార్ మీద కూడా అంగీలా గిడిచి అట్లే బొర్రలో పెట్టుకొని పో.
ఆ, ఆ, ఎక్కడ పెట్టమంటావు? మేరీకి పెట్టమంటావా?
సైకిల్ మోటార్ మీద మేరీ బొమ్మ ముందర పెట్టుకొని
ఉం. అది శభాష్, మంచిగా సలహా ఇచ్చు. ఇప్పుడు నచ్చావు నాకు అబ్రహం.
సైకిల్ మోటార్ బజార్ పోతే అట్లే ఊర్లో తిప్పుకుంటే పో.
సరేగానే అబ్రహం అబ్రహం పేరు పెట్టుకున్నావు, మరి ఆయన్ని ఫాలో అయ్యావా నువ్వు? అబ్రహాము తన భార్యను పడుకోబెట్టి డబ్బులు సంపాదించాడు తెలుసా నీకు ఫరో రాజు దగ్గర?
ఏంది అది నీకు కర్మ వచ్చింది, ఇంకా ఏం చేస్తావు? మా దగ్గర లేవు నీవు, మా దగ్గర ఉంటే ఏ నేను ఏమంటావు మళ్ళీ.
అయ్యో కాదు బాబు, ఇప్పుడు అయ్యో యెహో వచ్చేసాడు, యెహో వచ్చేసాడు, యెహో వచ్చేసాడు బాబు, యెహో వచ్చి వెళ్ళిపోయాడు పాపం.
పెట్టేసిండండి, పెట్టేసిండు.
పరిశుద్ధాత్మలో సార్,
ఆ, చెప్పండి పాస్టర్ గారు, చెప్పండి. ఆ.
చెప్పేది చెప్పేదేనండి.
పరిశుద్ధాత్మలో వై క్రోమోజోమ్ లేదు సార్, పరిశుద్ధాత్మ అన్నారు.
ఒక మాట ఒక మాట సార్, సార్, దేవుడికి సమస్తం సాధ్యం, మనుషులకు
మాట్లాడండి. చేశాడు.
ఆ.
అసాధ్యమైనటువంటి దేవునికి సమస్తం సాధ్యమేనండి. అది మనం ఒప్పుకోవాలి. ఇప్పుడు మనం ఏమంటున్నాము?
సా-
ఆత్మ కుమ్మరించటం ఏంటి? ఆత్మ కమ్ముకోవడం
అవునండి, సాధ్యమేనండి. కాకపోతే సాధ్యమే, కానీ దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
అది
ఆ రూల్స్ ప్రకారం ఆయన కూడా నడుచుకుంటాడు, వాటిని ఎక్కడ అతిక్రమించడు.
దేవుడు దేవుడు అ- అపరిమితుడు. ఆయన అపరిమితమైన.
తెలుసండి, నేను కాదని అనట్లేదు. మనం మనం నేను కాదని అనట్లేదండి. అపరిమితుడు ఆయన, ఆమ్ని పొటెంట్, ఆమ్ని ప్రెజెంట్, చాలా ఉన్నాయి దేవుడికి. ఆయన ని- నిరాకార స- సగుణాకారుడు, సర్వ సర్వశక్తిమంతుడు, సర్వవ్యాప్తి, అంతర్యామి, చాలా ఉన్నాయి అలా చెప్పుకుంటూ పోతే ఆయనకి. కానీ ఆయనకి కూడా ఆయన ఎప్పుడైతే ఈ సృష్టిలోకి వస్తాడో, ఈ సృష్టికి అనుగుణంగానే ఈ ఈ భూప్రపంచంలోకో లేకపోతే ఈ బా- బాహ్య ప్రకృతిలోకి వస్తాడో ఆ ప్రకృతి నియమాలను ఆయన కూడా పాటించాల్సిందే. అది చెప్పేది.
మీరు మీరు ఒక మాట మీరు ఒక మాట చెప్పండి యేసు ప్రభుతో, మీకు ఇష్టమైతే. అప్పుడు నువ్వు దేవుడివే కాదా, నువ్వెవరివి, మాకు సందేహం ఉంది, నువ్వు దేవుడు అయితే నాకు ప్రత్యక్ష ప్రత్యక్షం అవ్వు అని ఇట్లా ఒబిడియంట్ గా మీరు అడగండి, అంతేగాని ఛాలెంజ్.
ఆ ఆ ఆ ఆ. ఐదేళ్ల నుంచి ఇదే చేస్తున్నాం అండి. మీరు మీరు అడుగుతున్నారు కదా ఇరవై ఏళ్ళ నుంచి, మీకు ఏమైనా కనిపించాడా?
ఇప్పుడు ఆయన దేవుడా కాదా మాకు అనవసరం సార్.
ఆ,
ఆయన తండ్రి పేరు ఏందో చెప్పండి.
ఆ.
ఆయన తండ్రి పేరు
ఆ! ఆయన తండ్రి పేరు గనక మీరు చెప్తే మేము ఖచ్చితంగా ఒప్పుకుంటాం సార్. ఆయన పూజించింది ఎవరిని?
ఇప్పుడు ఆ ఆ
ఆయన పూజించింది ఎవరిని? ఆయన తండ్రి ఎవరు?
ఇప్పుడు ఆ వాక్యము శరీరధారి అయింది.
ఇవన్నీ
సార్ సార్
అదే వాక్యం దేవుడు
సోదండి, ఈ సోది మాటలు వద్దు సార్, అవన్నీ సోది మాటలు, అవన్నీ సోది మాటలు వద్దండి.
సార్ సార్ మేము అడిగింది పాస్టర్ గారు, ఆయన తండ్రి ఎవరు? ఆయన తండ్రి ఎవరు?
గోపి గారు,
పేరేంటి? ఆయన తండ్రి పేరేంటి?
ఆ ఆత్మ
యేసు నమ్మింది ఎవరిని?
వాక్యమై అన్నటువంటి ఓంకార ఓంకార స్వరూపమైనటువంటి
వామ్మో! సార్ సార్ ప్లీజ్ ప్లీజ్ అండి, మాకు మెంటలెక్కించకండి సార్ ఓంకారం అనే పదాన్ని వాడి.
ఓంకార స్వరూపం
సార్ సార్ పాస్టర్ గారు, ఆయన తండ్రి పేరు చెప్పండి సార్, తండ్రి పేరు చెప్పండి సార్.
ఆయన అది ఆ వాక్యం అనేటువంటిది ఓంకారం అని మనం నమ్ముతున్నాం.
సరే మీరు నమ్మండి సార్, అది కాదండి.
ఆ ఓంకారం
మరి రాయలేదంటే మరి ఓంకారం ఆ వాక్యం అని రా మీరు చెప్తారా?
ఆశ- సార్ సార్ కాదు సార్.
మరి బైబుల్ ఎక్కిస్తారా? భలే ఉంటారండి క్రైస్తవులు నిజంగా.
కాదండి, ఇప్పుడు ఆయన తండ్రి పేరు చెప్పండి సార్, ఆయన తండ్రి పేరే చెప్పండి. యేసు ఎవరిని పూజించాడు? ఎవరు ఆయన తండ్రిని చెప్పుకొని తిరిగాడు? ఫస్ట్ మీరు క్లారిటీ ఇవ్వండి సార్.
తండ్రిగా చెప్పుకోవాలనంటే ఆ ఆత్మ యెహోవా అనేటువంటి ఆత్మ.
ఆ సార్ ఓకే, ఇప్పుడు ఈయన తండ్రి యెహోవా అని చెప్పి మీరు బైబిల్లోంచి యేసు తండ్రి యెహోవా అని ఒక పదం చూపించినా లేదు, ఆ యెహోవా నా కో నాకు యేసు నా కుమారుడు అని యెహోవా ఎక్కడైనా చెప్పినట్టు అలాంటి వచనం ఉంటే చూపించండి.
ఆ ఆత్మ
మేము చేసిన వాదన అంతా కూడా తప్పని మేము ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని మా ఛానల్స్ తీసేసుకొని మేము వెళ్ళిపోతాం సార్.
ఈయన నా ఈయన నా ప్రియకుమారుడు అని ఆయన బాప్తిస్మం పొందినప్పుడు అక్కడ తండ్రి అయినటువంటి దేవుడు, తండ్రిగా ఉన్నటువంటి ఆయన, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను.
ఆ ఉం. ఈయన యందు నేను ఆనందించుచున్నాను. అది కాదని నేను అడిగింది. ఏ ఇప్పుడు రామాయణం చదివితే దశరథుడు కుమారుడు రాముడు, రాముడు కుమ రాముడు తండ్రి దశరథుడు, పాండురాజు కుమారులు వీళ్ళు అని స్పష్టంగా పేర్లు రాసి ఉంటాయండి.
ఆ ఈయన ఎవరండి అంటున్నా
కొత్త నిబంధన తీసుకొచ్చి ఒక అన్యుడికి ఇస్తే ఆ మొత్తం చేసి అసలు యేసు తండ్రి ఎవడో అర్థం కాదు వాడికి. వేరేవాడు వచ్చి చెప్పాలి, బలానా యేసు తండ్రి ఈయనయ్యా యెహోవా అని చెప్పాలి. ఏంటి సార్ ఈ దరిద్రం ఏంటండి? ఆ ఇప్పుడు ఒక ఒక అన్యుడు కనుక ఈ పుస్తకం పై కొత్త నిబంధన ఇస్తే యేసు తండ్రి ఎవరు అనే డౌట్ వస్తుంది సార్ ఫస్ట్ అసలు. అది మనం వెళ్ళి చెప్పాలి యేసు తండ్రి యెహోవా అని చెప్పి. అదే ఇది దౌర్భాగ్యం కాదా అండి పాస్టర్ గారు?
ఆయన చెప్పిన విషయం ఏంటంటే ఆత్మకు సంబంధించి మాట్లాడండి. నా తండ్రి ఎవరు అని మాట అనటం జరిగింది. ఇప్పుడు ఏమని, నా
ఓరి నాయన.
సార్?
నా తల్లి నా తల్లి ఎవరు నా తల్లి ఎవరు ఆయనకు జన్మనిచ్చిన తల్లిని పట్టుకొని తల్లి
ఆశ్లేష గారు ఉన్నారా? మాట్లాడండి సార్ ఒకసారి.
ఉన్నా ఉన్నాను ఉన్నాను సార్, మాట్లాడతాను, చెప్పండి సార్.
నీ తల్లి నీ సహోదరులు వచ్చారంటే నా తల్లి ఎవరు, సహోదరులు ఎవరు అన్నాడు ఆయన.
అవును అవునండి, కరెక్టే.
మీరు అయితే వాక్యం విని దాని చొప్పున జరిగింది.
లే లేదండి, అది ఎందుకన్నాడు తెలుసా అండి, ఎందుకన్నాడు తెలుసా అండి, అది మీరు చాలా రాంగ్ గా అర్థం చేసుకున్నారు. ఆయనకి తల్లి మీద ఒక మంచి అభిప్రాయం లేదండి అసలు ఎప్పుడు కూడా ఆయనకి. ఎందుకంటే తన తల్లి వ్యభిచారం వలన తను పుట్టాడు అనేటువంటి గొప్ప నమ్మకం వేసుకుంది. ఎందుకంటే అక్కడ ఉన్న యూదులు, ఇందాక మీకు చెప్పాను యోహాను సువార్తలో ఎనిమిది నలభై ఒకటిలో కూడా యూదులు వ్యభిచారం వల్ల మేము పుట్టిన వారం కాదు అని ఒక ఒక నమ్మకం ఆయనకి.
అరే
అందువల్ల అక్కడ వాళ్ళు అందరూ గేలి చేస్తూ ఉంటారు యేసుని, ఇదిగో అరే నువ్వు వ్యభిచారం వలన పుట్టావురా, నువ్వు వ్యభిచారం వలన పుట్టావురా అనేసి గేలి చేస్తూ ఉంటారు. యేసుని చంపడానికి మెయిన్ కారణం కూడా ఇదొకటి, మేరీ వ్యభిచారం వలన పుట్టింది.
వ్యభిచారం కాదు సార్. అయ్యో, ఆమె పరిశుద్ధాత్మ వల్ల అనంటే ఆమె ఎన్నుకున్న
ఆ అయ్యయ్యో అది పరిశుద్ధాత్మ ఏంటండి అది? ఆ పరిశుద్ధాత్మ అనేవాడు ఒక వ్యక్తి పేరు, అది మీకు అర్థం కావట్లా.
కన్యకగా ఉన్న కన్యకగా ఆమె ఆమె కూడా అడిగింది కదండి, నేను పురుషుని ఎరగన దాన్నే, పురుషుని ఎరగన దాననే అని అక్కడ అంత స్పష్టంగా ఉంది కదండి.
అది అది ఆ కన్యక అంటే ఏంటి సార్? కన్యక అంటే ఏంటండి? కన్యక అంటే ఏంటి? కాదండి. ఎవరు? అవును, అప్పటి వరకు ఎరగలేదండి, అందువల్ల వీటితోనే కదా సార్.
ఆమె నేను పురుషుని పురుషుని ఎరగని దాన్ని.
మీకు అర్థం కావట్లేదండి సార్. మీకు మీకు మీ మీ కాదండి, ప్రతి అమ్మాయి కూడా పెళ్లి కాకముందు ఏ పురుషుని కూడా ఎరగదండి, ఏమో కూడా అంతే.
ఇప్పుడు అక్కడ చెప్పేది ఆది కాండంలో ఆది కాండంలో మూడు పదిహేనులో ఒకటి ఉంది, స్త్రీ సంతానముగా స్త్రీ సంతానముగా యేసు ప్రభు అక్కడ కనపడతాడు మనకి.
ఆ ఆ
స్త్రీ సంతానం ఆదికాండం మూడు మూడు పదిహేనులో
ఎక్కడా ఎక్కడా? ఆ ఎవరు ముగ్గురు వస్తారు వాళ్ళేనా?
ఆ సర్పము
సారా దగ్గర కబరం దగ్గర ముగ్గురు వస్తారు వాళ్ళేనా?
సర్పము ఆమెను మోసపుచ్చింది అన్నప్పుడు సర్పాన్ని అవ్వను కలిపి మాట్లాడినప్పుడు ఆ ఆ సర్పం తను అది నిన్ను తల మీద కొడతాడు, కొట్టుద్ది, దాన్ని నువ్వు మడెం మీద కొడతావు అని అన్నప్పుడు ఆ స్త్రీకి
ఆ ఆ ఆ ఆ కాదు, అది మీ మెడ మీద కొడుతుంది, నువ్వు దాని తల మీద కొడతావు అంటుంది. మీరు ఉల్టా చెప్తున్నారు.
స్త్రీకి స్త్రీకి స్త్రీకిని నీకును విరోధం కలుగజేస్తాను అని అంటే, అది అని అంటే స్త్రీ సంతానం,
ఆ ఆ ఆ ఆ
అది అంటే స్త్రీ సంతానం అంటే పురుష ప్రమేయం.
ఏంటండి అది అంటే స్త్రీ సంతానమా? ఏంటండి ఏం మాట్లాడతారు సార్ మీరు? సార్ అసలు మీకు మీకు అర్థం కావట్లేదు సార్.
అది మీకు
మీకు సైన్స్ మీరు ఎంతో ఏం చదువుకున్నారు చెప్పండి?
నేను బిఏ చదివానండి.
ఆ మీకు మీరు చిన్నప్పుడు టెన్త్ లో సైన్స్ సరిగ్గా చదివినట్లేరు మీరు. ఇప్పుడు మనకి స్త్రీ పురుష సంయోగం జరగకుండా మీకు ఎక్కడ పిల్లలు పుట్టరండి, ఎక్కడ కూడా. అది దేవుడైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి. ఇలా ఇవి కళ్ళబొల్లి కబుర్లు అనమాట.
ఆత్మ
ఇవన్నీ కూడా మీకు బైబిల్లో రాసినవన్నీ కళ్ళబొల్లి కబుర్లు.
అంటే ఆత్మ సంగతులు అట్లా కనిపిస్తాయి సార్. ఆత్మ సంగతి మనం
లేక అదే మీకు ఫస్ట్ నేను అదే చెప్పాను మీకు మీకు అదే సార్ ఫస్ట్ మీకు చెప్పాను. ఆ ఆత్మ సంబంధం అయితే కనుక ఆత్మ సంబంధం అయితే ఆత్మలే పుట్టాలి కానీ శారీరకమైనటువంటి వ్యక్తులు పుట్టడానికి అక్కడ వీల్లేదు అక్కడ.
మనం దృశ్యం చెప్పేదానికి దృశ్యం దృశ్యమైన వాటినే మనం నమ్మే స్థితిలో ఉన్నాం.
అర్థమైందండి? ఆ
మనం దృశ్యమైన వాటినే నమ్మే స్థితిలో ఉన్నాం.
ఎవరు
అదృశ్యమైన మనం మనుషులం
అక్కడ అదృశ్యం కాదు కదా, మన కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, అదృశ్యమైంది కాదు కదా.
దేవుని ఆత్మ, దేవుడు ఆత్మ అదృశ్యుడు ఆయన, అదృశ్యుడు దేవుడు.
ఆ ఆ ఎవరు? అదే సార్, ఇప్పుడు ఆత్మకి గనక పిల్లలు గనక పుడితే గనక శరీరం దాల్చరు వాళ్ళు, వాళ్ళకి శరీరం ఉండదు, వాళ్ళు కూడా ఆత్మస్వరూపులుగానే ఉంటారు. శరీరం వచ్చిందంటే ఇంకొక శరీరం ఇంకొక ఆడ శరీరంతో కలిసింది కాబట్టి ఈ శిశువు జన్మించాడు. అది ప్రకృతి లా అంటున్నా నేను, మీకు అది అర్థం కావట్లే మీకు. ఇప్పుడు ఒక ఒక దున్నపోతుంది అనుకోండి, అది ఒక బర్రెతో కలిసింది అనుకోండి, ఒక దూడ పుట్టిద్ది.
మనకే
ఒక ఎద్దు ఒక ఆవుతో కలిస్తే ఒక ఆవు పిల్ల పుట్టిద్ది. ఒక స్త్రీ ఒక పురుషుడితో కలిస్తే, లేకపోతే ఒక పురుషుడు ఒక స్త్రీతో కలిస్తే ఒక శిశువు జన్మిస్తాడు. అది ప్రకృతి ధర్మం. దాన్ని దాన్ని మీరు ఎవరు భగవంతుడు కూడా తుంచడానికి లేదు. అది
ఇప్పుడు ఒక ఆయన క్రైస్తవ క్రైస్తవ బోధకుడు ఈ మధ్యకాలంలో ఒక వాదన వినిపించాడు.
అర్థమైందండి? ఆ ఏమనండి?
ఆయన మేమందరం ఎవరు కూడా యాక్సెప్ట్ చేయం. ఒక కుక్క పిల్ల,
ఎవరండి? ఎవరు పేరేంటండి ఆయన పేరు?
చెప్తా పేరు తర్వాత చెప్తా. కుక్క పిల్ల పెరిగితే, కుక్క పిల్ల పెరిగి పెద్ద అయితే కుక్క అవుద్ది.
ఆ ఆ ఆ
కుక్క పిల్ల పెరిగితే పెరిగి పెద్ద అయితే కుక్క అవుద్ది.
ఆ
అట్లాగే బైబిల్ ఉన్న వాక్యాన్ని ఆయన ఏం చెప్పాడంటే దేవుని కుమారులు పెరిగి దేవుళ్ళు అవుతారని చెప్పాడు ఆయన.
ఆ ఆ ఆ దేని దేవుని కుమారులు
పెరిగితే దేవుని కుమారు మీరు దైవములని నేనంటినని బైబిల్లో ఉంది ఒక మాట.
ఆ ఆ ఆ మన అందరు దేవుడి కుమారులేమే మనందరం కూడా.
అయితే
మరి మరి మీరు దేవుళ్ళు ఎందుకు అవ్వలేదు?
వీళ్ళు వీళ్ళందరూ పెరిగి దేవుళ్ళు అవుతారు అని ఆయన బోధ చేశాడు.
ఆ ఆ ఆ
దేవుళ్ళు అవుతారంట వీళ్ళందరూ.
ఆ
అయితే మరి ఆయన్ని అందరూ కూడాను మరి యాక్సెప్ట్ చేయలేదు ఆ మాట. దేవుడు దేవుడు
సర్లేండి, అది మన ఆయన సంగతి మనకి అనవసరం. కానీ సార్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే పాస్టర్ గారు, ఇప్పుడు మీ ఆ
దేవుడు అంటే ఒకే ఒక్కడే దేవుడు, అందరూ నమ్ముతారు ఒక్కడే దేవుడు అని.
ఎవరు
ఎవరైనా సరే ఈ దేవుడు ఒక్కడే అని అందరూ సబ్కా మాలిక్ ఏక్ హై అని అంటారు కదా.
ఆ
మే- మేము నమ్మం సార్, తప్పది నమ్మం.
అంటారండి? ఎవరంటారు సార్ అది? ఎవరంటారు? ఇప్పుడు కాదు సార్, నన్ను నమ్మని వాడిని రాళ్ళు తీసుకొని కొట్టండి, నన్ను నమ్మని వాడిని తగలబెట్టండి, లేకపోతే నన్ను నమ్మని వాడి వాడి పిల్లల మాంసం వాడితోనే తినిపించండి అనేటువంటి దేవుడు దేవుడికి సర్వే జనా సుఖినో భవంతు సన్మంగళాని సంతు అని చెప్పే దేవుడికి తేడా ఉందా లేదా? అందరి దేవుళ్ళు ఒకటే ఎలా అవుతారండి?
అంటే ఇంకొకటి ఆ- ఆశ్లేష గారు, మనం ఆవును పూజిస్తాం, ముస్లిమ్స్ ఆవును కోసుకొని తింటారండి.
ఆ ఆవు కోసుకొని తినమని ఆ
మా దేవుడు ఏమన్నా మా దేవుడు ఏమన్నా దే- ఆవును పూజించమన్నాడు, ఆవు గౌరవం ఇవ్వమన్నాడు. వాళ్ళ దేవుడు ఏమన్నా కోసుకొని తినమన్నాడు. రెండు మతాలు సమానం ఎలా అవుతాయండి?
ఎలా అవుతాయండి?
ఇప్పుడు ఒక అమ్మాయిని రేప్ చేసేవాడు, ఆ అమ్మాయిని రేప్ చేయని పూజించేవాడు ఇద్దరు ఒకటే అంటే సమాజం, కోర్టు సమాజం ఎలా యాక్సెప్ట్ చేస్తుంది సార్ దాన్ని?
ఇప్పుడు ఆవులు ఇప్పుడు జంతువులు సంఖ్య ఇప్పుడు మనం దానికి దీనికి దీనికి దానికి అంటే మనం ఇక బుర్రపాడైపోతుంది నాకు.
నాకు మాకు పాడలేదు సార్.
అదే కాదు.
మేము స్పష్టమైన క్లారిటీతో ఉన్నాం కాబట్టి మాకు ఎప్పుడు పాడు కాదు సార్. ఎవరికైతే క్లారిటీ ఉంటుందో వాళ్ళకే పాడైపోయిద్ది. ఇప్పుడు ఉదాహరణకి మీకు గనక చిన్న దెబ్బ, షుగర్ పేషెంట్ చిన్న దెబ్బ తగిలితే పుండయిద్ది. ఎందుకంటే మా శరీరంలో షుగర్ లేదు కాబట్టి మేము నీట్గా ఉంటాం. మాకు దెబ్బ తగిలినా మానిపోద్ది.
గోపి గారు ఒక నిమిషం అండి, మీ దగ్గర సబ్జెక్ట్ ఏముందండి ఇప్పటిదాకా? మీ దగ్గర సబ్జెక్ట్ ఏముంది?
సబ్జెక్టు.
ఇది బైబిల్ తెలియదు ఈ లుచ్చగాడికి. వీడి ఇంతసేపు మాట్లాడే టైం ఇస్తారు.
వద్దులే ప్రవీణ్ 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 ప్రవీణ్.
వీడు అసలు బొచ్చు కాదు, హౌలే కాదు, వీడేం పాస్ బైబిల్ తెలియదు.